ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, బిఆర్ఎస్ మాజీ మంత్రి హరీష్ రావు ఒకసారిగా సీరియస్ అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. ఆ విషయాలన్నీ వీడియో రూపంలో చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారని దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పెట్టి ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ మరింత మందికి రీచ్ చేసిన వారు అవుతాం మనం. హరీష్ రావు ఇక తాను పార్టీ మారుతున్నానని జరుగుతున్న ప్రచారంపై సిద్దిపేట ఎమ్మెల్యే బీఆర్ఎస్ కీలక నేత హరీష్ రావు స్పందించారు. వ్యూస్ కోసం, బ్రేకింగ్ కోసం కొన్ని మీడియా హౌస్లు, సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. తాను బీజేపీలోకి వెళ్తున్నానని కొందరు, కాంగ్రెస్లోకి వెళ్తున్నారు మరికొందరు, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ పోస్టు రాబోతుందని చెప్పేసి మరికొందరు తమకు తోచినట్టు రాస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇలాంటి వాటి వల్ల లీడర్ క్రెడిబిలిటీ దెబ్బతింటుందన్నారు. తన విషయంలో ఇకనైనా తప్పుడు ప్రచారం మానుకోవాలని, నా క్రెడిబిలిటీని పార్టీ ప్రతిష్టని దెబ్బతీసేలా ప్రయత్నం చేస్తే లీగల్ నోటీసులు ఇస్తామని హెచ్చరించారు. ఏదైనా ఉంటే తనతో మాట్లాడి నిజాలు రాయాలన్నారు. సోమవారం తెలంగాణ భవన్ మీడియాలో మాట్లాడిన ఆయన రాష్ట్ర ప్రభుత్వానికి ఐదు డిమాండ్లు చేశారు. అధికారంలోకి వచ్చాక వదిలేస్తారా? గ్రూప్ వన్ గ్రూప్ టూ అభ్యర్థులను కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసిందని సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు విమర్శించారు. ప్రతిపక్షంలో ఉండగా హామీలు ఇచ్చి అధికారంలో వచ్చాక వదిలేశారని ధ్వజమెత్తారు. సోమవారం తెలంగాణ భవన్ మీడియాతో హరీష్ రావు అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ముందు ఐదు డిమాండ్లు ఇచ్చారు. గ్రూప్ వన్ మెయిన్స్ కు ఒకటి వంద తీసుకోవాలని, గ్రూప్ టూ అదనంగా రెండు వేల పోస్టులు పెంచాలని, పరీక్షకు పరీక్షకు మధ్య రెండు నెలల గ్యాప్ ఉండాలని, రెండు లక్షల ఉద్యోగాల భర్తీపై జాబ్ క్యాలెండర్ ఇవ్వాలని, హామీ మేరకు ఇరవై ఐదు వేల టీచర్ల పోస్టు భర్తీ చేయాలని, లేని పక్షంలో నిరుద్యోగుల పక్షాన గ్రూప్స్ అభ్యర్థుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ పోరాటం చేస్తుందని, రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలలు అవుతుందా, నాలుగు వేల పింఛన్లు ఏమయ్యాయని ప్రశ్నించారు. పార్లమెంట్ ఎన్నికలు ముగిసిపోయా ఆసరా పెన్షన్లు ఆగిపోయాయని చెప్పేసి ఏప్రిల్ మే నెల ఆసరా పింఛన్లు వేయలేదని మండిపడ్డారు. పక్క రాష్ట్రంలో పెంచుతున్నట్లు పింఛన్లు పెంచుతామని చెప్పి మాట ప్రకారం చంద్రబాబు అధికారంలోకి రాగానే పెన్షన్లు పెంచుతూ సంతకం పెట్టారని, మరి మీ సంతకం ఎప్పుడు పెడతారని రేవంత్ రెడ్డిని ప్రశ్నించారు. చంద్రబాబును చూసి రాష్ట్ర ప్రభుత్వం నేర్చుకోవాలన్నారు. కొత్త పింఛన్ల పాటు పాత బకాయిలు కలిపి పింఛన్లు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ప్రతి నెల మొదటి తేదీన జీతాలు ఇస్తామని ప్రభుత్వం గొప్పలు చెప్పుకుంటుంటే తమకు మొదటి తేదీన జీతాలు ఇవ్వాలని ఆశా వర్కర్లు, అంగన్వాడీ టీచర్లు రోడ్డెక్కుతున్నారని విమర్శించారు. రెండు నెలలుగా అంగన్వాడీ వాడిలో జీతాలకు ఇవ్వకుండా వారికి ఉసురు పోసుకుంటున్నారని విమర్శించారు.